మిత్రులందరికీ మరి ఈ సందర్భంగా ఈ మన కాలేజీలో ఎంఎస్ జూనియర్ కాలేజీలో కలవడం చాలా సంతోషం. మరి అంతేకాకుండా ఈ కాలేజీలో ఎంతో చరిత్ర ఉన్న కాలేజీ ఇది. బ్రిటిష్ వారు ఇక్కడ మంచి వాతావరణాన్ని అనుకూలించినట్లుగా ఎంతో గ్రౌండు, కాలేజు ఏర్పాటు చేసి మనకు ఒక గిఫ్ట్లా ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. దానిలో భాగంగా మేమందరము కొన్ని ఏళ్లుగా అంటే 6th నుంచి అప్ టు ఇంటర్మీడియట్ వరకు ఇక్కడే చదువుకోవడం జరిగింది. మరి ఈ కాలేజీలో మాకు వందల మంది మా బ్యాచ్ వాళ్ళే ఉన్నారు, 86, 87 బ్యాచ్ వాళ్ళు. మరి ఈ వందల మందిలో ఎంతోమంది ఇక్కడ చదువుకునే వాళ్ళు చాలా బాగా అభివృద్ధి చెంది మంచి ఇంజనీర్లుగా గాను, మంచి డాక్టర్లుగా గాను, మంచి ఉద్యోగస్తులుగాను, మంచి వ్యాపారవేత్తలుగా గాను, ఈ పోలీసులుగా గాను, మంచి ఈ సంఘ సేవకులుగా గాను, మరి రాజకీయాలలో కూడా మా మిత్రులు చాలామంది ఉన్నారు. ఇది చాలా సంతోషం. ఈ కాలేజీకి మేము ఎంతో రుణపడి ఉన్నాం. అప్పట్లో మనకు ఈ మంచి వాతావరణం, మేము మంచి స్పోర్ట్స్ మెన్స్ కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే చాలా స్కూళ్ళల్లో ఈ గ్రౌండ్ సౌకర్యం అనేది ఎక్కడా ఉండదు. మరి ఇక్కడ గ్రౌండ్ సౌకర్యం కూడా చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ ఇటువంటి అద్భుతమైన గ్రౌండ్లో మనమందరము ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణము ఇక్కడ మరి ఇదే స్కూల్లో చదువుకొని మరి ఇదే స్కూల్లో టీచర్లుగా ఉంటూ ఇంకా ఎంతో ఈ పిల్లలకు సేవ చేయడం కూడా చాలామంది మా మిత్రులు ఉన్నారు. మరి ఎంతో మంచి మనసున్న మా బ్యాచ్లో కొంతమంది ముందుకు వచ్చి మళ్ళీ ఈరోజు ఈ కాలేజీ అభివృద్ధి వరకు మేము మా వంతు సహాయ సహకారాలు అందిస్తామనే ఉద్దేశంతో మరి బ్లాక్ బోర్డ్స్ కానీ
లేబర్ ఒక్కటే మనం లేబరే సార్ పరిగెత్తేది. అదే అదే 800, 700, 600. ముగ్గురితో కూడా కాదు.
మరి అక్కడ ఉన్న కొద్దిగా బెంచీలు రిపేరీ కానీ మరి ఇంకా
సరే, నేను చూడు చూడు లాస్ట్ కాల్ కూడా నీదే. చూడు చూడు. లేదు మేడం.
కొన్ని ఏమైనా ఉంటే ముందుకు రావడం జరిగినది. మరి అలాగే మేమే కాకుండా గతంలో చదువుకున్న ఇంకా ఎవరైనా పూర్వ విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి ఈ కాలేజీ అభివృద్ధికి పాటుపడడం మన బాధ్యతగా నిర్వర్తించి మరి మనం కూడా రాబోయే రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం వల్ల పూర్వం ఈ కాలేజీకి ఎంత వైభవం ఉందో ఆ వైభవం తేవడానికి మనం అందరూ కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ మరి అలాగే ఈరోజు అద్భుతమైన విద్య, అద్భుతమైన సౌకర్యాలు, అద్భుతమైన గ్రౌండ్, అద్భుతమైన టీచర్లు ఉన్నా కూడా కేవలం ప్రైవేటు స్కూళ్లకు మరి కేవలం వాళ్ళ ఆకర్షణతో ఉన్న కొన్ని కార్యక్రమాలకు ఆకర్షితులై అక్కడ పోతున్నారే తప్ప మరి అక్కడ కూడా సేమ్ రిజల్ట్గా ఉంది. మరి ఈ కాలేజీలో కూడా మరి ఎంతోమంది మన వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించి ఈ కాలేజీని అభివృద్ధి పరిచి మళ్ళీ పూర్వం కలకలలాడాల్సిందిగా మన వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ కూడా అది మంచిదే. ఎందుకంటే ఆ చెట్టు కింద 10 మంది కూర్చుంటారు. ఈ రోజు ఇంత పెద్ద గ్రౌండ్ మన గుత్తి గ్రామంలో మరి ఎక్కడా కూడా వాకర్స్ కూడా ఎక్కడ నడవడానికి కూడా లేదు. అలాంటి సందర్భంలో ఈ గ్రౌండ్లో కొన్ని వందల మంది మార్నింగ్ వాకర్స్ వస్తున్నారు. అందులో మేము కూడా ఒక భాగం. మరి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాం. విశాలమైన గ్రౌండ్, ఇక్కడ మంచి చెట్లున్నాయి. పొద్దున్నే లేచి మంచి ఆక్సిజన్ పీలుస్తున్నాం, సూర్య నమస్కారాలు చేస్తున్నాం. ఎంతో అద్భుతంగా ఈ కాలేజీని మనం ఆస్వాదిస్తున్నాం. ఇటువంటి కాలేజీకి మనము కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అందరూ ఈ కాలేజీని ఇంకా బాగా అద్భుతంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనం తీసుకొని ఈ కాలేజీకి మనం సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఈ కాలేజీకి ఎంతో కష్టపడి అభివృద్ధి చేస్తున్న పిల్లలకు మంచి సక్రమార్గంలో నడిపిస్తూ అయ్యవార్లను కూడా ఎంతో బాగా వాళ్ళతో స్నేహపూర్వకంగా ఉంటూ ఈ పిల్లల భవిష్యత్తుకు ఎంతో కృషి చేస్తున్న ప్రిన్సిపాల్ గారైన కిరణ్ సార్ని కూడా ఇక్కడికి వచ్చి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
గుడ్ ఈవినింగ్ సార్ అందరికీ. ముఖ్యంగా మా కళాశాల కరెస్పాండెంట్ గారు శ్రీ సిబిజే రసల్ కిరణ్ గారి క్లాస్మేట్స్, చాలా ప్రాణ స్నేహితులందరూ అందరూ కలిసి నా యొక్క విన్నపాన్ని మన్నించి మౌలిక వసతుల విషయంలో వీళ్ళను బ్యాచ్లో కొందరిని నేను అప్రోచ్ కావడం జరిగింది. అందులో మా కమిలీ మేడం గారు కూడా ఇక్కడ ప్రస్తుతం టీచర్గా పనిచేస్తున్నారు. వారి ద్వారా నేను వీళ్ళని సంప్రదించినప్పుడు మీ మౌలిక వసతుల్లో మీకు అత్యవసరమైనవి ఏవి చెప్పండి అని నన్ను అడిగినప్పుడు ప్రస్తుతము పాఠశాలలో ఈ బ్లాక్ బోర్డ్స్, పిల్లలు విద్యార్థులు కూర్చోవడానికి అనువైనటువంటి పరిస్థితులను కావాలి సార్, అవసరం అంటే వెంటనే స్పందించి బడిని తల్లిగా భావించి బడి రుణం తీర్చుకుందాం అనేటువంటి మంచి సంకల్పంతో ఈ పూర్వ విద్యార్థులు 1986-87 బ్యాచ్ సంబంధించినటువంటి ఎస్ఎస్సి పూర్వ విద్యార్థులు పాఠశాలకు ఈ విధమైనటువంటి మౌలిక వసతులను ఏర్పాటు చేయడానికి ముందుకు రావడానికి చాలా సంతోషం.
మరి
ఇప్పుడు ఇక్కడ జరగబోయే కార్యక్రమంలో మన గుత్తి కోట అభివృద్ధి కమిటీ విజయభాస్కర్ అన్న గారు, ఆయన కూడా ఇక్కడ మన ఎంఎస్ జూనియర్ కళాశాలలోనే 81-82లో చదవడం జరిగింది. ఆయన తన అమూల్యమైన రెండు మాటలను వచ్చి చెప్పవలసిందిగా కోరుతున్నాము.
Okay, thank you brother.
నమస్కారం కరస్పాండెంట్ గారు. ముఖ్యంగా 86-87 బ్యాచ్ ఈరోజు ఒక స్టెప్ వేసింది. అంటే ఈ యొక్క ఎంఎస్ జూనియర్ కాలేజీలో చదువుకున్న దానికి దాని రుణం తీర్చుకుంటున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఎంఎస్ యాజమాన్యం వాళ్ళు చేయాలనుకుంటున్నారు మన కరస్పాండెంట్ గారు. కానీ మేము పూర్వ విద్యార్థులుగా మేము కూడా చేస్తాం సార్ అని ఆయన దగ్గరికి రావడం జరుగుతుంది. ఏం ప్రసాద్?
కరెక్ట్.
యాక్చువల్గా మా 82, 81, 82 బ్యాచ్ కూడా 12-12-12లో కూడా మేము కూడా కొద్ది వరకు చేశాం సార్. ఇప్పుడు కూడా మా బ్యాచ్ 81-82 బ్యాచ్కి ఈ వీడియో ద్వారా నేను మా మిత్రులందరికీ తెలియజేస్తున్నా. ఎక్కడెక్కడో ఉన్నారు దేశ విదేశాల్లో కూడా, వాళ్ళందరికీ తెలియజేస్తున్నా. మన కాలేజు, మన ప్రాంతము, మన అభివృద్ధి, మన విద్య, మన పిల్లల విద్యలు కూడా మనం చూసుకోవాలి భావితరాల వారికి. ఈ సందర్భంగా ఈ యొక్క బ్లాక్ బోర్డ్స్ అయితేనేమి, ఇంకా కొన్ని మౌలిక వసతులు, ఇంకా అమెండ్మెంట్స్ అనమాట, చిన్న చిన్న అమెండ్మెంట్స్. అక్కడ స్టేజ్ దగ్గర కూడా కొద్దిగా ఏదో బండలు పోయినాయి, అవన్నీ వేసుకోవడము, వాకర్స్కు ఇక్కడ ఇంకా మనకు బెంచీలు కూడా వాకర్స్ మార్నింగ్ టైం చాలా మంది ఒక వందల వందలు వస్తున్నారు. ఈవినింగ్స్ కూడా సారు పాపం పుర ప్రజల కోరిక మేరకు ఒక దాదాపుగా 1 ఇయర్ నుంచి ఈవినింగ్స్ కూడా ఇక్కడ మందుబాబులు రాకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా అద్భుతం. ఈ యొక్క విషయాలన్నీ గమనించి మీ యొక్క బ్యాచ్ 86-87 బ్యాచ్ ఇలా ముందుకొచ్చింది. మిగతా బ్యాచ్లు కూడా ఎన్నో బ్యాచ్లు ఉన్నాయి. కొన్ని వేల మంది, కొన్ని 50-60 వేల మంది చదువుకొని పోయినారు ఇప్పుడు మనం చదువుకున్నప్పటి నుంచి కూడా. వీరందరూ ఈ వీడియో చూసి మన ఎంఎస్ జూనియర్ కాలేజీకి వచ్చి తలా, ఇప్పుడు ప్రసాద్ గారు చెప్పారు, తలా ఒక చెట్టు వేయండి, తర్వాత తలా ఒక బెంచి పెట్టండి, తర్వాత తలా ఒక చేయి వేయండి. మీ యొక్క సహాయ సహకారాలు మన కాలేజీకి ఉందంటే మనం అద్భుతంగా సౌత్ ఇండియాలోనే మల్టీపర్పస్ హై స్కూల్గా ఎంతో అద్భుతమైన సేవలు అందించిన ఈ యొక్క Martin Smith junior college 1944లో బ్రిటిష్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగి తర్వాత ఇది అంచెలంచెలుగా ఎదుగుతూ మిషన్ లండన్ మిషనరీ వాళ్ళ చేతుల మీదుగా ఇప్పుడు మన రస్సెల్ కిరణ్ సిఎస్ఐ అండర్లో ఉంది. అద్భుతంగా ఇక్కడ లౌకికవాదం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ ఈ కాలేజీలో చదువుకొని దేశంలో ఉన్న అతిపెద్ద ఉన్నత పదవుల్లో కూడా ఒక ఓ చిన్నపరెడ్డి అయితేనేమి, ఒక ఎంఎన్ రెడ్డి గారు అయితేనేమి, రమణారావు అయితేనేమి, ఎంతో మంది ఇక్కడ చదివారు. వీరందరూ స్ఫూర్తిగా మనము మన భావితరాల పిల్లలకు కూడా మనము ఈ కాలేజీలో అవకాశం ఇప్పించి చేసి ఈ యొక్క వీడియో చూసి మన పూర్వ విద్యార్థులు కూడా అందరూ వచ్చి ఈ యొక్క కాలేజ్ అభివృద్ధిలో పాల్గొవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
సార్ మా జయన్ కవర్ చేద్దాం.
జయ కూడా మన క్లాస్మేట్
ముందుకు రా జయ.
కరస్పాండెంట్కు తెలియజేస్తున్నాం.
బోర్డులు కట్టించింది.
ఈ కాలేజీలో చదివిన ఐఏఎస్లు అయితేనేమి, ఐపీఎస్లు అయితేనేమి, వారు కూడా ఇక్కడికి వచ్చి చూసి మన వాళ్ళు చదువుకున్న ఈ యొక్క ప్రదేశాన్ని చూసి ఇంకా ఏమన్నా ఈ కాలేజీకి అవసరమా, ఎందుకంటే వాళ్ళ వాయిస్ గవర్నమెంట్ వింటుందన్నమాట. ఇంకా కొంచెం ప్రభుత్వ పరంగా అయితేనేమి, ఇంకా కొంతమంది దాతలు అయితేనేమి, వీరందరూ ముందుకొస్తారు. అప్పుడు మన కాలేజీని మనం ఇంకా సర్వాంగ సుందరంగా మనం చేసుకోవచ్చు. తర్వాత
ఇప్పుడు మా మిత్రుడు మరియు ఈ కళాశాల కరెస్పాండెంట్ అయినటువంటి రజల్ కిరణ్ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
1987 10th class batch విద్యార్థులందరూ, పూర్వ విద్యార్థులందరూ ఈరోజు యొక్క సమావేశంలో పాల్గొని ఈ యొక్క కళాశాల అభివృద్ధి కొరకు వారు బ్లాక్ బోర్డ్స్ అయితేనేమి, మిగతా ఆయా అవసరాలు తీరడానికి, విద్యార్థుల కనీస అవసరాలు తీరడానికి ముందుకొచ్చి తమ వంతు సహాయం అందిస్తున్నారు. వారు ప్రతి ఎప్పుడు కూడా ఎప్పుడు ఏ ఇష్యూ తర్వాత ఏ అభివృద్ధి కార్యం జరగాలన్నా, ఏదైనా ప్రోత్సహించాలన్నా ఈ బ్యాచ్ ముందుకొచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తుంది. అదేవిధంగా స్టేజ్ రిపేర్ విషయంలో కూడా సహాయం చేస్తుంది. సో వీరిని ఒక సందర్భంలో అభినందిస్తున్నాను. ఇక ముందు కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఇదే విధంగా ఇవ్వాలని చెప్తూ ఈ కళాశాల యొక్క అభివృద్ధికి మీరు తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాను. ఈ సమావేశంలో మన సీనియర్ స్టూడెంట్, ఈ కళాశాలలో చదువుతున్నటువంటి విజయభాస్కర్ కూడా పాల్గొనడం చాలా సంతోషదాయకం. వారు కూడా కళాశాల యొక్క అభివృద్ధి కమిటీలో ఉన్నారు. ఆయా కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు కూడా ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క బ్లాక్ బోర్డ్స్ వర్క్, ఈ సివిల్ వర్క్ చేయడానికి ఈ కళాశాల పూర్వ విద్యార్థి శ్రీ జయకుమార్ గారు కూడా ముందుకు రావడం చాలా సంతోషం. వారిని కూడా ఈ యొక్క సందర్భంలో ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారి టీంని అభినందిస్తున్నాము. ఈ యొక్క కళాశాల పూర్వవైభవం పొందుకోవాలని, ఇక్కడ విద్యార్థులకు చక్కటి నాణ్యమైన విద్య అందించబడాలని, కనీస మౌలిక వసతులన్నీ సమకూర్చబడాలని మీరు కూడా ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ మీరు ముందుకు రావడం చాలా సంతోషం. మరొకసారి మీ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న.